ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం వాచ్యే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీదేవి భాగవత మహత్యం భాగం 10, అధ్యాయం 11. ఊర్వశి పురూరవ వృత్తాంతం. శౌనకాది మహామునులారా, ఈ బుధుడికి ఇలా అనే స్త్రీతో సంగమం వల్ల మన ప్రస్తావనకు వచ్చిన పురూరవుడు జన్మించాడు. అతడు ఒక మహాదాత, యజ్ఞ విధాత. ఆ వృత్తాంతం చెప్తాను, అద్భుతావహనంగా ఉంటుంది, వినండి. అనగనగా ఒక రాజు. అతడి పేరు సుద్యుమ్నుడు. అతడు ఒకరోజు గుర్రం ఎక్కి వేటకు వెళ్ళాడు. మంది మార్బలం వెంట వెళ్ళింది. రకరకాల మృగాలను చంపుతూ అరణ్యమంతా అతలాకుతలం చేశాడు. బాగా అలసిపోయాడు. అంతలోకి ఆ మేరుపర్వత సమీపంలో ఒక అందమైన ఉద్యానవనం కనిపించింది. మందార తరువులు, అశోక వృక్షాలు, సాల తాళ తమాల చంపక పనస ఆమ్ర నీస మధుక భుజాలు, మాధవి లతా మండపాలు, దాడిమ నారికేల కదలి ఫలభరిత భూమి జాతాలు, యూదికా మాలతి కుంద పుష్పవల్లి పరిమళాలు, తుమ్మెదల జంకారాలు, హంస కారండవ కోకిల శుక శారికా కల కూజితాలు, కీచక ధ్వనులు అంటే బ్రాకెట్లో వెదురు పొదల్లో గాలి సవ్వడి, ఎవరో తీర్చిదిద్దినట్టున్న ఉద్యానవనం. సుద్యుమ్నుడు పరవశించిపోయాడు. సేవకులతో సహా ప్రవేశించాడు. ప్రవేశించడమే తడవగా అందరూ ఆడవాళ్ళు అయిపోయారు. గుర్రం కూడా ఆడగుర్రం అయిపోయింది. ఇదేమిటి భగవంతుడా అని లబోదిబోమన్నారు. ఆశ్చర్యపోయారు. కారణం ఏమిటో ఎవరికీ ఏమీ తెలియలేదు. సుద్యుమ్నుడికి దుఃఖంతో పాటు సిగ్గు ముంచుకు వచ్చింది. ఏమి చేయను? ఇంటికి ఎలా వెళ్ళేది? రాజ్యం ఎలా పరిపాలించడం? ప్రజలు ఏమనుకుంటారు? ఎవరు నన్ను మోసగించినట్టు? ఇలా అన్ని ప్రశ్నలే. దేనికి సమాధానం లేదు. మదన పడిపోయాడు. సుతుడు చెబుతుంటే వింటున్న శౌనకాదులకు అబ్బురమయ్యింది. అదేమిటి, పురుషుడు స్త్రీగా మారిపోవడమా? మన గుర్రం ఆడగుర్రం బడబ అయిపోవడమా? చాలా వింతగా ఉందే. సో ఆడగుర్రాన్ని బడబ అంటారంట. సూత మహర్షి, ఇది ఆ ఉద్యానవన మహాత్మ్యం అంటావా? అందులోకి ప్రవేశించి ఆ మహారాజు అసలు ఏం చేశారు? వివరంగా చెప్పు మహానుభావ అన్నారు.
ముని పొంగవలారా, మీ ఊహ నిజమే. అదంతా ఆ ఉద్యానవన మహాత్మ్యమే. అది చెబుతున్నాను, తెలుసుకోండి. ఒకప్పుడు పరమేశ్వరుణ్ణి దర్శించటానికి సనక సనందాది మహామునులు ఆ ఉద్యానవనానికి వచ్చారు. వారి దివ్య తేజస్సుతో చీకట్లు పటాపంచలైపోతున్నాయి. ఆ సమయంలో శంకరుడు పార్వతితో ఏకాంతం అనుభవిస్తున్నాడు. కామక్రీడా పరాయణులై ఉన్నారు. పార్వతి ఒంటి మీద నూలుపోగు లేదు. శివుడు ఒడిలో కూర్చుని పరవశిస్తుంది. సనకాదులను చూసి సిగ్గుతో వణికిపోయింది. దిగ్గున లేచి చీర చుట్టుకుంది. వణుకు తగ్గలేదు. స్థానువై నిలబడిపోయింది. ఋషులు పొరపాటు గ్రహించారు. వెంటనే నిష్క్రమించారు. నరనారాయణాశ్రమానికి పరుగు తీశాడు. శివుడు పార్వతిని ఎంతగానో సముదాయించాడు. ఈ రోజు నుంచి ఏ పురుషుడైనా ఈ వనంలోకి ప్రవేశిస్తే స్త్రీగా మారిపోతాడని శాపం పెట్టాడు. అప్పటి నుంచి తెలిసిన వాళ్ళెవరూ ఆ వనంలోకి వెళ్లరు. సుద్యుమ్నుడు ఇది తెలియక వెళ్ళాడు. స్త్రీగా మారిపోయాడు. అనుచరుల గతి అంతే అయింది. స్త్రీగా మారిపోయిన సుద్యుమ్నుడు ఆ వనం విడిచి యువతలకి వచ్చి అరణ్యంలోనే ఉండిపోయాడు. రాజ్యానికి వెళ్లేందుకు మనసొప్పలేదు. ఇక ఇలా అనే పేరుతో అడవిలోనే అలా అలా తిరుగుతున్నాడు. పరివారం చెలికెత్తలే సేవలు చేస్తున్నారు. ఇలా ఉండగా ఒక రోజున సోముడు కొడుకు బుధుడు యవనవంతుడై ఆ అడవికి వేటకు వచ్చాడు. సోముడు అంటే చంద్రుడు కదా. సోముడు కొడుకు బుధుడు యవ్వనవంతుడై ఆ అడవికి వేటకు వచ్చాడు. ఇలను చూశాడు. కన్ను చెదిరింది. మోహితుడయ్యాడు. హావభావాలు ఆకర్షించాయి. ఇల కూడా అలాగే స్పందించింది. బుధుణ్ణి పతిగా వరించింది. గాంధర్వ రీతిని వివాహం చేసుకున్నారు. పుత్రుడు కలిగాడు. పురూరవుడని నామకరణం చేశారు. ఇలకు అంటే సుద్యుమ్నుడికి మళ్ళీ దుఃఖం ముంచుకువచ్చింది. ఏమిటి నా బతుకు ఇలా అయిపోయింది అనిపించింది. తమ కులగురువు వశిష్ఠుని స్మరించింది. ఆయన వచ్చాడు. దుర్దశకు జాలిపడ్డాడు. శంకరుని ప్రార్థించాడు. సుద్యుమ్నుడి స్త్రీత్వాన్ని తొలగించమని అభ్యర్థించాడు. పూర్వం తాను పెట్టిన శాపానికి భంగం కలగకుండా మధ్య మార్గంగా శివుడు వరం ప్రసాదించాడు. ఈ సుద్యుమ్నుడు ఇక నుంచి ఒక నెల పురుషుడిగా, ఒక నెల స్త్రీగా ఉంటాడన్నాడు. ఈ మాత్రానికే సంబరపడ్డ సుద్యుమ్నుడు పురుషుడిగా మారి రాజ్యానికి వెళ్ళాడు. వశిష్ఠుడు అనుగ్రహంతో పరిపాలన సాగిస్తున్నాడు. స్త్రీ రూపాన్ని పొందిన నెలనాళ్లు రాజమందిరం విడిచి బయటకు రావడం లేదు. పురుష రూపం నెల్లాళ్ళు పరిపాలన చేస్తున్నాడు. నెలపాటు దర్శనం, నెలపాటు అదర్శనం. ప్రజలకు ఇది నచ్చలా. అయినా కాలం గడుస్తుంది. అది ఆగదు కదా. పురూరవుడు యవనంలోకి అడుగుపెట్టాడు. వెంటనే ఇలా సుద్యుమ్నుడు రాజ్యం అతడికి అప్పగించేసి అడవులకు వెళ్ళిపోయాడు. నారదుడు ఉపదేశించిన నవాక్షర దేవి మహామంత్రాన్ని జపిస్తూ తీవ్రంగా తపస్సు చేశాడు. భవసాగర తారిణి శివాదేవికి అనుగ్రహం కలిగింది. సగునాకారంలో సింహారూఢమై ప్రత్యక్షం అయింది. వారిని పాన మదమత్తగా గార్ణ మాన నయనాలతో దివ్య రూపంలో భైద మనోహరంగా ఉంది.
సింహారూఢా స్థితా చాగ్రే దివ్యరూపా మనోరమ వారుణీపాన సమ్మత్త మదాగూర్ణితలోచన. ఇలాకృత దేవీ స్తుతి. ఇలాదేవి సుద్యుమ్నుడు భక్తి ప్రవృత్తులతో నమస్కరించి జగదంబికను స్తుతించింది. దివ్యంచ తే భగవతి ప్రథితం స్వరూపం దృష్టం మయా సకల లోక హితానురూపం వందే త్వదంఘ్రి కమలం సురసంగ సేవ్యం కామప్రదం జనని చాపి విముక్తిదం చ. జగన్మాత, త్రిమూర్తులు, దిక్పాలకులు, దేవతలు, మహర్షులు, మునీశ్వరులే నిన్ను తెలుసుకోలేక మోహ విభ్రాంతిలో పడిపోతుంటే ఇక మానవ మాతృల మాట చెప్పాలా? సృష్టిలో కనిపించే ఐశ్వర్యం అంతా నువ్వే. లక్ష్మీదేవిగా విష్ణుమూర్తికి నీ సాత్విక రూపం మాత్రమే తెలుసు. సరస్వతీదేవిగా బ్రహ్మకు నీ రాజస రూపం మాత్రమే తెలుసు. పార్వతీదేవిగా శివుడికి నీ తామసి రూపం మాత్రమే తెలుసు. కానీ నిర్గుణతత్వం ఎవరికి తెలియదు. జానాతి విష్ణురమిత ద్యుతిరంబ సాక్షాత్ త్వాం సాత్వికీ ముదధిజాం సకలార్థదాం చ. కో రాజసీం హర ఉమాం కిల తామసీం త్వాం వేదాంబికే నతు పునః ఖలు నిర్గుణాం త్వాం. అమ్మా, ఇంత మందమతిని నేనెక్కడా? నీ అమేయ ప్రభావం ఎక్కడా? కరుణామయివి కనుక ఈ సేవకుని ఇలా అనుగ్రహించావు. లక్ష్మీదేవితో కలిసి మధుసూదనుడు నీ పాద కమలాలను అర్చిస్తుంటాడు. అశోక వృక్షంలా ఆ పురాణ పురుషుడు నీ పాద తాడనంతో పులకించి పుష్పించాలని కోరుకుంటుంటాడు. సకల దేవ సుతుడైన నీ భర్త కామార్తుడై నీ పాదాలపై పడి నమస్కరిస్తే నువ్వు కోపంతో త్వంకారం చేస్తుంటావు, అంటే తిరస్కరిస్తుంటావు. నువ్వు నువ్వు అని ఏకవచనంతో మాట్లాడుతుంటావని గాని. వాంఛత్యహో హరిరశోక వివాతి కామం పాదాహతిం ప్రముదితః పురుషః పురాణః తం త్వం కరోషి రుషిత ప్రణనంచ పాదే దృష్ట్వా పతిం సకల దేవసుతం స్మరార్థం. నువ్వు ఎప్పుడూ మేఘంలో మెరుపులా ఆ నీల మేఘశ్యాముని వక్షస్థలాల మీదనే కాపురం ఉంటావు. అది నీకు విశాలమైన పర్యంకం. ఇందులో వింత ఏముంది? జగదీశ్వరుడే నీకు వాహనమాయే. నువ్వు కనుక కోపించి మధువైరిని పరిత్యజిస్తే ఆ శక్తిహీనుడికి నమస్కారం పెట్టేవాడు ఎవడూ ఉండడు. లక్ష్మి వైదొలిగితే ఏ పురుషుడి పనైనా ఇంతే కదా. లోకంలో చూడటం లేదు, సుజనమే విడిచిపెట్టేస్తారు. నిజానికి ఆ బ్రహ్మాదులు పురుషులు కారు, నీ పాదాలకు నమస్కరించే యువతులు. నువ్వే వాళ్ళను మగవాళ్ళను చేశావు. నువ్వు అనంత శక్తివి. ఏమని వర్ణించను, ఎలా వర్ణించను? నువ్వు పురుషుడివా, స్త్రీవా, సగుణవా, నిర్గుణవా, ఏమైనా కాని నేను మాత్రం నిరంతరం నీ పట్ల భక్తినే కోరుకుంటున్నాను, శరణు వేడుకుంటున్నాను. ఈ స్తోత్రానికి జగదంబిక సంతుష్ట అయింది. సుద్యుమ్నుడికి సాయుధ్యం అనుగ్రహించింది. మునీశ్వరులకు కూడా దుర్లభమైన ఆ సుస్థిర పరమపదాన్ని ప్రసాదించింది.
10వ భాగం సంపూర్ణం. 11వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.